నేటి దర్శనం భక్తి సిరీస్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను మీకు పరిచయం చేస్తున్న ఆలయం నరసింహ గుహ ఆలయం. మీ అందరికీ బీదర్ గురించి తెలుసు కదా, అక్కడే ఈ ఆలయం ఉంది. ఈ స్వామి జర్నీ నరసింహస్వామిగా ప్రసిద్ధి, జల narasimha swamy అని కూడా అంటారు. ఇది ఒక పురాతన ఆలయం, విష్ణుదేవుని అవతారంగా పిలువబడుతుంది. ఈ ఆలయం మణిచుల కొండలో త్రవ్వబడింది. వైష్ణవ సాంప్రదాయంలో 108 అభిమాన క్షేత్రములలో ఒకటిగా వర్గీకరించబడింది. ఈ మహిమాన్విత క్షేత్రం మరి ఈ ఆలయాన్ని ఒకసారి దర్శించుకుందాము. నమస్తే, Om Divine 9కి స్వాగతం. నేటి దర్శనానికి ఈరోజు నేను కర్ణాటకలోని బీదర్కి వచ్చిన అన్నమాట. తెలంగాణ వదిలేసి కర్ణాటక వచ్చిన. సో ఎందుకు వచ్చినో మీకు కొంచెం అర్థమయ్యే ఉంటుంది. జర్నీ నరసింహస్వామి టెంపుల్కి వచ్చినాము. జల narasimha swamy temple కూడా అంటారు. సో ఇక్కడ బీదర్లో ఉన్నటువంటి ప్రత్యేకమైన టెంపుల్ అన్నమాట. లోపల మనము ఎలా వెళ్ళాలి, అసలు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎట్లుంటుందో వీడియో కాసేపట్లో చూద్దాం రండి. నేనైతే ఇక్కడికి వచ్చేసిన, చూసిండ్రు కదా వెనకాల, ఇక్కడ నుంచే భక్తులు వెళ్తారు. సో వెళ్ళడం ఇదే, రావడం కూడా ఇదే. ఇక్కడ అన్నదానం నడుస్తుంది రెగ్యులర్ గా. అట్లనే వంటలు చేసుకొని ఇక్కడనే ప్రసాదం లాగా ఆరగించి వెళ్ళే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ వన్ డే స్టే చేసే వాళ్ళు ఉన్నారు. అట్లనే భక్తులు వస్తూనే ఉన్నారు రెగ్యులర్ గా. సో నాకు కూడా అంటే ఉత్సాహంగా ఉందన్నమాట, ఎప్పుడెప్పుడు చూడాలి ఆ స్వామిని అని. సరే మరి వెళ్ళిపోదామా పైకి, పదండి. ఇక్కడైతే ఇది కోనేరు అన్నమాట. ఒకరు చూస్తున్నారు కదా, నంది ముఖంలో నుంచి నోట్లో నుంచి వాటర్ వస్తున్నాయి కదా, అది స్వయంగా నరసింహస్వామి వారి పాదాల దగ్గర నుంచి వస్తున్నాయి అన్నమాట. ఇక్కడ స్నానం చేస్తే ఉన్న పాపాలు పోయి, ఏదన్నా రోగాలున్నా, ఏదన్నా నార్మల్ గా ఏదన్నా వ్యాధులున్నా పోతాయని చెప్పేసి భక్తులు నమ్ముతారు. సో ఇక్కడ స్నానం చేసి లోపలికి వెళ్తారు. ఇక్కడికి రాగానే ముందుగల్లా మనకు తులసిమాత దర్శనం ఇస్తుంది. ఎందుకంటే విష్ణు భగవానుడికి తులసిమాత ఎంత ఇష్టం అందరికీ తెలిసిందే కదా. ముందుగల మంచిగా మొక్కుకొని ఒక చుట్టూ తిరిగి అప్పుడు లోపలికి వెళ్దాం.
సో ఇక్కడ టికెట్లు అన్నమాట. టికెట్లు తీసుకొని లోపలికి వెళ్ళాలా. మీకేమైనా వాల్యుబుల్ బాక్స్, ఏమైనా బ్యాగ్స్ కానివ్వండి, ప్యాకెట్స్ ఏమైనా ఉంటే ఇక్కడ పక్కనే రూమ్ ఉంది, దానికి కూడా ఒక వ్యాలెట్ ఇస్తారు, అటు పెట్టుకోవచ్చు. ఏదైనా ఎంక్వైరీ ఉంటే కూడా ఆఫీస్ రూమ్ లో అడగొచ్చు. అయితే మనం టికెట్ తీసుకోగానే లోపలికి వెళ్ళంగానే వినాయకుడు మనకు దర్శనం ఇస్తాడు. వినాయకుడిని దర్శించుకొని అక్కడ బొట్టు పెట్టుకొని లోపలికి వెళ్ళంగానే మళ్ళీ narasimha swamy అవతారం కనిపిస్తుంది. అక్కడ ఒక గండదీపం ఉంటది అనమాట. కొన్ని వేల సంవత్సరాల నుంచి అది ఆరకుండా అంతే ఉంది. సో అది ఎట్లా అంటే నూనె పోస్తూ ఉంటారు, కొండెక్కకుండా అప్పటి నుంచి ఇప్పటి వరకు అలానే ఉంది. సో దిగంగానే లోపలికి వెళ్తా ఉంటే మొత్తం వాటర్ ఇట్లా గుంజేసుకుంటుంది అన్నమాట. అసలు ఏం అర్థమైతలేదు, కానీ అసలు ఇంత కూడా భయం అనిపించలేదు. కింద రాళ్ళు అవన్నీ గుచ్చుకున్నా కానీ ఏం అనిపించలేదు. గోవిందా గోవిందా అనుకుంటా పోతే అసలు అది అనుభూతి అసలు వర్ణాతీతం అనుకోండి, అంత బాగుంది. మళ్ళీ ఆ గుహ ఏంటిదంటే 150 మీటర్ లోపల కదా, గుహ లోపల, భూమి లోపల కాబట్టి ఇక్కడ ఆల్రెడీ బోర్డు పెట్టారు. ఎవరికన్నా బీపీ, షుగర్, అట్లనే అస్తమా కానివ్వండి, ప్లస్ హార్ట్ అటాక్, పిడుసు వాళ్ళు ఎవరికన్నా అవి ఏదన్నా చిన్న చిన్నవి అట్లాంటి ఉన్నా కానీ లోపలికి అనుమతి లేదు, రాకూడదే మంచిది. ఎందుకంటే లోపల కాబట్టి కొంచెం సఫకేషన్ గా అనిపిస్తుంది వాళ్ళకి, మాకైతే ఏమనిపించలేదు. సో అలాంటి వాళ్ళు కొంచెం అవాయిడ్ చేస్తే మంచిది. అట్లనే మేము 300 మీటర్లు వెళ్తూనే ఉన్నాము. అసలు ఎంత వెళ్ళినా కానీ అసలు ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే చిన్న చిన్న బుడ్డ పిల్లలు వస్తున్నారు, వాళ్ళకి ఇక్కడ వరకే వాటర్ వస్తున్నాయి, మొత్తం మునగట్లేదు. ఇంకొకటి ఏంటిదంటే ఈ స్థల పురాణం గురించి చెప్పాలా మీకు. స్థల పురాణం ఏంటిదంటే అప్పట్లో ఇక్కడ శివుడు ఆ గుహలో మనము ఒక సైడు narasimha swamy, ఒక సైడు శివుణ్ణి చూస్తాం కదా. శివుడు రోజు ఈ గుహలో ధ్యానం చేయడానికి వస్తుంది. అక్కడ ధ్యానం చేసేటప్పుడు జలాసంధుడు అనే రాక్షసుడు ధ్యానంని భంగం చేయాలని చెప్పేసి ఎన్నో విధాలుగా ట్రై చేస్తాడంట. సో అప్పుడు విష్ణువు కోపం వచ్చి నరసింహ అవతారంలో ఇక్కడికి వచ్చి చంపడానికి ప్రయత్నిస్తాడు. సో అట్లా చేస్తే నన్ను క్షమించు దేవుడా, నేను నా తప్పు ఒప్పుకుంటున్నా, ఇంకొకసారి ఇలాంటివి చెయ్యను, నన్ను మన్నించు అని చెప్పంగానే ఎంత కఠినులైనా ఎంత దుర్మార్గులు దృష్టులైనా సరే దేవుడు అనేటోళ్ళు ఇంకా వదిలేస్తారు కదా, మనల్ని ఎంత ప్రేమ చూసుకుంటారో ఆలోచించండి. అట్లా అని చెప్పేసి జలాసంధుడిని వదిలిపెడతాడు అనమాట. సరే నాకు ముక్తి కలిగించు దేవా అని చెప్పేసి కోరుకుంటాడు. అప్పుడు నాకు ఒక వరం కూడా ఇస్తాడు narasimha swamy, నీ పేరు మీద ఇక్కడ నేను ఇక్కడనే ఈ గుహలోనే ఉంటానని చెప్పేసి అప్పటి నుంచి స్వయంభూగా నరసింహస్వామిని కొలుస్తారన్నమాట. అందుకనే ఝర్ని లక్ష్మీ నరసింహస్వామి అని పేరు వచ్చింది. జల లక్ష్మీ నరసింహస్వామి అని కూడా పిలుచుకుంటాము. సో అట్లా చూసిండ్రు కదా, రాక్షసుడికి కూడా వరం ఇచ్చి ఆయన పేరు మీదనే. సో ఆ వాటర్ చుట్టుపక్కల నేను ఉన్నప్పుడు ఈ వాటర్ ఇలానే ఉంటాయి, ఎందుకంటే జలసంధుడు అంటే రాక్షసుడు జలంలోనే ఉంటాడు. ఆ జలాన్నే ఇప్పుడు మనం మహాప్రసాదంగా అందులో నుంచే వెళ్తున్నాం అన్నమాట. సో చూసిండ్రు కదా, భక్తులు ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు, ఎక్కడెక్కడ నుంచో వచ్చి సో నేను ధ్యానం చేస్తే ఆయనకు రక్షణగా నేను ఉంటా అని చెప్పేసి లక్ష్మీ నరసింహస్వామి స్వయంభుగా వెలిసిండు. సో ఇక్కడ ఇంకొక ఆచారం ఏంటిదంటే, ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరికీ పెళ్ళైన కొత్త అదే రోజు పెళ్ళవుతుంది, పీటల మీద నుంచి డైరెక్ట్ ఇక్కడికి వచ్చి దర్శనం, వాటర్ నుంచి వెళ్ళి దర్శనం చేసుకుంటారు. ఇదే ఇక్కడ ప్రత్యేకం. మీరు చూస్తున్నట్లయితే కనిపిస్తారు ఇక్కడ కొత్త జంటలు పెళ్లి బట్టల మీద అట్లనే వచ్చి తడి బట్టలతోనే స్వామి వారిని మొక్కే ఆచారం ఉందన్నమాట. వర్షం అయితే ఫుల్ పడుతుంది, కానీ జనాలు మాత్రం అస్సలు తగ్గట్లేదు, వస్తూనే ఉన్నారు, వర్షంలోనే తిరుగుతున్నారు, వర్షంలోనే పోతున్నారు. అట్లనే అంటే స్వామి వారి మీద అంత ప్రేమ అన్నమాట, అంత భక్తి. ఇక్కడికి వస్తే కోరిన కోరికలు తీరుతాయి అని చెప్పేసి అందరు అనుకుంటున్నారు, అదే నిజం అన్నమాట. అట్లనే మీరు ఇక్కడికి రావాలనుకుంటే హైదరాబాద్ నుంచి రావాలనుకుంటే 127 కిలోమీటర్సే. ప్లస్ ఇంకొకటి ఏంటిదంటే మీరు బీదర్లో దగ్గరనే, ఎందుకంటే మన కర్ణాటక బీదర్ బార్డర్లోనే ఉంటుంది కాబట్టి మీకు 2.5 అవర్స్ హైదరాబాద్ నుంచి ఎక్కడి నుంచైనా ఈజీ వే అన్నమాట. అట్లానే మీకు లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాము, గూగుల్ మ్యాప్ లింక్ చూడండి. అంతా అయిపోయిన తర్వాత ప్రసాదం అయితే తినాలి కదా, స్వామివారి ప్రసాదం తినంది మాత్రం వెళ్ళొద్దంటారు. సో చాలా బాగుంది. అట్లనే మీరు వస్తే గనక ఎక్కడైనా ప్రశాంతంగా కూర్చొని తినండి, ఎందుకంటే వర్షం పడుతుంది, మొత్తం పచ్చిగుంది కాబట్టి కూర్చోలేను. మీరైతే ఒక దగ్గర ప్రశాంతంగా కూర్చొని మంచిగా తిని కొద్దిసేపు ఉండి వెళ్ళండి. సో ఇదన్నమాట ఈ రోజు దేవాలయం. ఎంత అద్భుతంగా ఉందంటే నిజంగా మర్చిపోలేని అనుభూతి అన్నమాట. ఇక్కడ నాకైతే చాలా బాగా నచ్చింది. అసలు ఎంతసేపు ఆ వాటర్ లో ఉన్నా గానీ వెళ్ళబుద్ధి అవ్వట్లేదు, అంత బాగుంది. అట్లనే నా బొట్టును చూసి మాత్రం భయపడకండి, ఎందుకంటే అక్కడ స్వామీజీ పెట్టిండ్రు కాబట్టి అది తుడుచుకోలేము. ప్లస్ మీరు ఇక్కడికి రావాలంటే ఇప్పుడు తడిచిన బట్టలతో ఎలా వెళ్ళగలరు భక్తులు అని చెప్పేసి సపరేట్ గా లేడీస్ కి సపరేట్ గా జెంట్స్ కి సపరేట్ గా ఏర్పాటు చేశారు రూమ్స్ కూడా. అట్లనే అన్నదానం రెగ్యులర్ గా జరుగుతుంది.
టాయిలెట్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కటి ఏది ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాటు చేశారు. చూశారు కదా ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోస్ మీకు కూడా ఇంకా వేరేవి ఏ దేవాలయం ఇంకా నెక్స్ట్ చెప్పాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే చిన్న లైక్ చేయండి, అట్లనే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.